హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to DVS news channel. అయితే telangana ప్రభుత్వం అయితే ఒక గొప్ప శుభవార్త అయితే చెప్పింది. ఏంటంటే ఈ ఉగాది నుంచి ప్రతి రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఇవ్వాలని అయితే నిర్ణయించింది. ఎందుకంటే దొడ్డు బియ్యం ఇస్తే అందరు అమ్ముకుంటారు అని, అందుకే సన్న బియ్యం ఇవ్వాలని నిర్ణయించింది. రైతుల దగ్గర నుంచి మొత్తం సన్న బియ్యం కొన్నది ఈసారి. దీనికి సంబంధించిన ప్రకటన ఒక నాకు తెలిసి 3-4 డేస్ ముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి విడుదల చేశాడు. ఇక్కడ నుంచి అందరికి కూడా సన్న బియ్యమే. మరి రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎట్లా అంటే ఇంతకుముందు అప్లై చేసుకున్నప్పుడు రేషన్ కార్డు అప్రూవల్ నచ్చింది మీకు కూడా సన్న బియ్యం తీసుకోవచ్చు అన్నమాట. మీరు మీ సేవకి వెళ్ళి చెక్ చేయించుకోండి, మీ కార్డు అప్రూవ్ అయిందో లేదో. ఒకవేళ అప్రూవ్ అయితే మీకు కూడా సన్న బియ్యం వస్తాయి. కావున government అయితే నిర్ణయం తీసుకుంది. అంటే ఇప్పుడని కాదు, ఇక్కడ నుంచి మొత్తం కూడా మన తెలంగాణలో సన్న బియ్యమే ఇస్తారట. ఇక దొడ్డు బియ్యంకి స్వస్తి చెప్పారు. ఎందుకంటే అవి ఎవరు తింటలేరు, అన్నీ అమ్ముకుంటారని government దృష్టికి వెళ్ళింది. అందుకే సన్న బియ్యం ఇవ్వడానికి నిర్ణయించింది government అయితే. ఇది అయితే చాలా చాలా గొప్ప పెద్ద శుభవార్త. ఎందుకంటే చాలామంది ఆ బియ్యం అయితే అమ్ముకుంటారు, తింటలేరు అన్నమాట చాలామంది కూడా. అందుకే సన్న బియ్యం ఇవ్వాలని telangana government అయితే నిర్ణయించింది. కావున ఇది మాత్రం గొప్ప శుభవార్త అని చెప్పచ్చు. ఈ ఉగాది నుంచి అందరు కూడా సన్న బియ్యం ఇస్తారు. మీరైతే ఒక పని చేయండి, ఫస్ట్ మీ రేషన్ కార్డు అప్రూవ్ అయిందా లేదో ముందుగా మీ సేవకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ అప్రూవ్ అని వస్తే మాత్రం మీకు కంపల్సరీ రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తారు. దీంతోపాటు వేరే వేరే ఇంకా సరుకులు కూడా ఇస్తారు. అవి మీకు సంబంధించి ఇంట్లో సంబంధించినవి పప్పు, ఇంకా చక్కెర సంబంధించినవి అవి కూడా ఇస్తారు. అలాగే నా ఛానల్ కొత్త కొత్త please subscribe and share, please subscribe చేయండి నా ఛానల్. ఇలాంటి వీడియోస్ గురించి ఎప్పటికప్పుడు నేను government సంబంధించిన స్కీమ్ల గురించి ఎప్పటికప్పుడు నా ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను.